Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
KCR గారు గ్రామాల్లోకి వెళుతున్నప్పుడు, రైతులతో మాట్లాడుతున్నప్పుడు మంచి స్పందన వచ్చింది. మనం చూసాం, రైతులందరూ తమ కష్టాలన్నీ కేసీఆర్ గారితో చెప్పుకున్నారు.
మీరు రేపు పొద్దున బస్సు వేసుకొని పోండి, ప్రజలు మీకు చెప్పకపోతే నన్ను అడగండి. వినేవాడు కావాలి ప్రజలకి, వినేవాడు కూడా కావాలి. అది కాకుండా పది సంవత్సరాల కాలంలో తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా దొరకలేను. సో అసలు ఎట్లుంటాడు మా చీఫ్ మినిస్టర్ని చూడటానికి కూడా అవకాశం లేని పరిస్థితిలో ఈరోజు ఆ మాజీ సీఎం బయటకు వచ్చాడు కాబట్టి ఆయన చూడటానికి కూడా ఎగబడ్డారు. ఎట్లుంటాడో చూద్దాం మా కేసీఆర్ అని. ఎందుకంటే ఉద్యమ నేత కదా, అందుబాటులో లేకుండా పోయాడు. ఆయన చేసిన అతిపెద్ద పొరపాటు ప్రజా సంబంధాలు కనెక్ట్ డిస్కనెక్ట్ చేశాడు, ప్రజలకు అందుబాటులో లేకుండా పోయాడు. ఇప్పుడు అధికారంలో లేనప్పుడు బస్సు వేసుకుని తిరిగితే ఏంటి, లారీ వేసుకుని తిరిగితే ఏంటి, పాదయాత్ర పోతుంటే నువ్వు చేసేది లేదు, ఆర్చేది లేదు, తీర్చేది లేదు. ఆర్చాల్సిన వాడు తీర్చాల్సిన వాడు రేవంత్ రెడ్డి కదా, ఈయనకేం సంబంధం? ఇప్పుడు ఆయనకు హక్కు ఉంది, విపక్ష నేతగా తిరగచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయచ్చు, ప్రశ్నించవచ్చు. కానీ అది ఈరోజు పొలిటికల్గా మార్చుకుంటున్నాడు తప్ప అవకాశం ఉన్నప్పుడు బంగారం లాంటి అవకాశాన్ని చేతులు వదులుకొని స్వయంకృత అపరాధంతో ఈరోజు ఆ పొజిషన్లో ఆ పొజిషన్లో కూర్చున్నాడు ఆయన. ఇక ఆయనకి ఏం అర్హత ఉంది చెప్పండి మాట్లాడడానికి.
అంటే తెలంగాణలో ఆరు చోట్ల ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది, కాంగ్రెస్కి ఒకటే, అది కూడా నల్గొండ ప్రాంతం. అండ్ కొన్ని ప్రశ్నలు అయితే కేసీఆర్ గారు సంధించారు, అవి మీ దగ్గర పెడుతున్నా. ఒకటి, మెగా డిఎస్సి అన్నారు ఎక్కడ, జాబ్ క్యాలెండర్ ఎక్కడ, రుణమాఫీ సంగతి ఏంటి, రైట్ బోనస్ ఇంకెప్పుడు ఇస్తారు, అండ్ ఇవన్నీ కూడా కేటీఆర్ గారు మాట్లాడడం చూసాం.
ఒకటి మీకు దానికి ఒక్కొక్కటికి సమాధానం చెప్తా. మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నామని క్లియర్గా సీఎం అనౌన్స్మెంట్ ఇచ్చాడు, అందులో అనుమానం మీరు పడాల్సిన అవసరం లేదు. రుణమాఫీకి రైతుల కార్పొరేషనే పెడుతున్నా అన్నాడు. రైతు కార్పొరేషన్ ద్వారా రుణాలు సేకరించి ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని ప్రకటించాడు. అసలు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డెడ్ లైన్లో అన్ని హామీలు ఖచ్చితంగా అమలు చేస్తా, దమ్ముంటే రాజీనామా పత్రం జేబులో పెట్టుకున్నామని హరీష్ రావు ఛాలెంజ్ చేశాడు కదా. సో ఈయన కూడా ఓపిక ఉండాలి కదా. అది కాకుండా ఈ ఇంకోటి ఏంటి
రైట్, రుణమాఫీ సంగతి ఏంటి?
బోనస్ బోనస్ రెండో పంటకి ఇస్తానన్నాడు కదా, మొదటి పంటకు ఇవ్వలేకపోయాం
కానీ ఒకటి చెప్పండి, ఖచ్చితంగా బోనస్ ఐదు వందలు ఇస్తాము అని ఇప్పుడు ఇప్పుడు సన్న బియ్యం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాము, దొడ్డు బియ్యం వాళ్ళకి ఇవ్వమని ఎట్లా మాట మార్చుతారు?
అన్నారు, మార్చారు. ఉన్న పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అన్నారు. అది నాకు కూడా అది నాకైతే క్లారిటీ లేదు. కానీ సన్న బియ్యం దొడ్డు బియ్యం క్వశ్చన్ నేనైతే పేపర్లో కేటీఆర్ మాడుతుంటే కేసీఆర్ మాడుతుంటే వింటున్నా తప్ప మా వాళ్ళు అన్నట్టుగా నేను ఎక్కడ చూడలేదు. బట్ ఆయన క్లియర్గా ఏం చెప్పాడంటే మొదటిసారి ఇవ్వలేకపోయాం, రెండో పంట నుంచి ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాం అని చెప్పాడు క్లియర్గా. సో అది వస్తుంది, సన్న వస్తుంది, దొడ్డి వస్తుంది, నా క్యాలిక్యులేషన్
సాధారణంగా రెండు వేల మూడు వందలు ఉండేది, ఒక ఐదు వందలు కలుపుకుంటే రెండు వేల ఎనిమిది వందల వరకు వస్తుందని రైతులు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
కలపాలి. నెక్స్ట్ పంటకు వస్తుంది, నెక్స్ట్ నెక్స్ట్ పంటకి ఇస్తారు, నెక్స్ట్ పంటకి ఖచ్చితంగా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే కేటీఆర్
రైట్, అదే వడ్లు కొంటలేరు అంటూ కూడా రైతులు ధర్నా చేస్తున్నారు ఆల్రెడీ.
ఇప్పుడు వర్షం పడ్డది, అకాల వర్షం వల్ల కొంత దాన్ని ఆయన క్లియర్ స్టేట్మెంట్ పంచాయతీ మన అగ్రికల్చర్ మినిస్టర్ స్టేట్మెంట్ వచ్చింది కదా, ఈయన రెవెన్యూ మినిస్టర్ స్టేట్మెంట్ వచ్చింది కదా, తడిసిన ధాన్యమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ అదే రేటు కొంటాము, మినిమం సపోర్ట్ ప్రైస్కి మొత్తం ధాన్యం కొనబడుతుంది, రైతులు ఆందోళన చెందవద్దంటే వాళ్ళకంటే ఎక్కువ రైతుల గురించి అన్నాడు ముఖం కూడా చూడని వీళ్ళు, ఈ అపాయింట్మెంట్ లేని వీళ్ళు, రైతులకు ఖమ్మం జిల్లాలో బేడీలేసి జైలుకు తరలించిన వీళ్ళు ఈ రోజు ఏంటి మొసలి కన్నీరు గారుస్తున్నారు? వీళ్ళకి ఏముంది అసలు? చిత్తశుద్ధి లేదు అన్నాడు రైతులకు. వాళ్ళు లాభం చేసిన వాళ్ళు కాదు. రైతు బంధు అనేది కొంత కాస్త కూస్త వాళ్ళకి పేరు తెచ్చిన మాట వాస్తవమే, కానీ అవసరం ఉన్నోడికి అవసరం లేనోడికి ఇష్టం వచ్చినట్టు పంచారు కదా రైతు బంధు. కాబట్టి వాళ్ళకి ఆ హక్కు ఉందని అన్నాను. ఎందుకంటే మొన్ననే రైతు బంధు మీకు తెలుసు, వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారమే చివరికంటా మొత్తం డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. ఇప్పుడు ఆ క్వశ్చన్ లేదు. Just before election two days లోపల అందరు రైతులకు పాత లెక్క ప్రకారమే రైతు బంధు వచ్చింది. కాబట్టి ఆ కిడ్స్ మన మీద పెట్టడానికి కూడా ఇప్పుడు ధైర్యం చేయట్లేదు వాడు. ఒకటే ఒకటి వాళ్ళు అనేది ఏంటంటే, మీరన్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ ఎప్పుడు ఇస్తారు అండ్ తడిసిన ధాన్యం కొంటారా కొనరా, దాన్ని క్లియర్గా చెప్పారు మంత్రులు. ప్రతి గింజ కొంటాం, అదే ధరకు కొంటామని చెప్పారు.